హలో హాయ్ అండి, welcome back to my channel V L family vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మొదలెట్టేసిందిరా బాబు తలకాయ తినడానికి అని చెప్పేసి అనుకుంటున్నారా? అనుకోకండి, ఏదో కష్టపడుతున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకో ఇది వచ్చేసి మా సుశాంత్ లంచ్ అనమాట. అర్లీ మార్నింగ్ మన మటన్ కర్రీ చేశాను అనమాట. You can see it in shorts అనమాట. ఫుల్ రెసిపీ అందులో ఉంది. అందులో పెద్ద రెసిపీ ఏం కాదులేండి, <laughs> చాలా స్వీట్ అండ్ షార్ట్ అనమాట. అందరూ చేసుకునేదే. ఇంక ఇది వచ్చేసి సుశాంత్కి పెరుగు తోడు పెట్టానమాట. ఇంక రోజు అప్పుడప్పుడు నేను బయట పెరుగు తెప్పిస్తాను కుదిరినప్పుడు, ఇంకా నాకు కుదరక ఈ మధ్య ఇంకా తోడు పెట్టలేదు. సరే మళ్ళీ తెప్పించాను అనమాట. నా బాగుంది పెరుగు, కమ్మటి పెరుగు. అండ్ వెన్న కూడా తీస్తాను. ఇది వచ్చేసి సుశాంత్కి మార్నింగ్ అండ్ ఈవినింగ్ స్నాక్స్ అనమాట. బాదం అండ్ డ్రాగన్ ఫ్రూట్ ఏమో మార్నింగ్కి, అండ్ ఈవినింగ్కి వచ్చేసి యాపిల్ అనమాట. Not allowed అండి, అదే జంక్ ఫుడ్ not allowed అనమాట. అప్పుడప్పుడు బిస్కెట్స్ అంతే. ఇంకా తర్వాత వచ్చేసి ఆయన సుశాంత్ని అన్నీ లంచ్ గట్రా అన్ని పెట్ట పెట్టేసి పంపించేశాను. ఇంకా నేను వచ్చేసి టిఫిన్ తింటున్నాను అనమాట. ఇడ్లీ అండ్ పల్లీ చట్నీ నా ఫేవరెట్ అనమాట. పల్లీ చట్నీ గట్టిగా తినడం అంటే ముందు అలవాటు, తర్వాత ఈ పెళ్ళైన తర్వాత ఈయనైతే పలచగా తింటారనమాట చట్నీ. పిల్ల అలాగే సుశాంత్ కూడా అదే అలవాటు, <laughs> గన్నంలో తిని కలుపుకుని తింటాడు. నాకు అదే అలవాటు అయిపోయింది. కానీ చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. అలా పలచగా తిన్నది కూడా బాగుంటుంది, బాగా బాగుంటుంది అనమాట అండి. ఇంకా తర్వాత వచ్చేసి మాకు చేపలు తెచ్చాడనమాట అండి. సందువా సందువా చేపలు అంటారు కదా, అవి ఇంకా అవి వండాను అనమాట. అది కూడా యూట్యూబ్ షార్ట్స్లో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఇంకా మా డైలీ ఇంకా పండుగ వచ్చేస్తుంది కదా అని చెప్పేసి రోజుకొక సెక్షన్ తీసుకున్నాను అనమాట. అంతకుముందు మామూలుగా ఇంకా ఈ వీక్లీ వన్స్ అలా శుభ్రం చేస్తాం, ఎంత చేసినా మళ్ళీ మామూలే మళ్ళీ మామూలే. ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి ఇంకా మామూలుగానే బిజీ బిజీగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంక ఇది యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా బిజీ బిజీ అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి మొన్న అయితే ఇంకా కిచెన్ సర్దేశాను కదా, కిచెన్ సర్దితే ఇంకా పచ్చడి జాడి పచ్చడి సీసా పగిలిపోయింది. అదొక పెద్ద ఇది అయిపోయింది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇది కబోర్డ్ ఈ సెక్షన్ అనమాట, టేబుల్ సెక్షన్ అనమాట. మా టేబుల్ వచ్చేసి ఫోల్డింగ్ టేబుల్ అనమాట అండి. ప్లేస్కి తగ్గట్టుగా మేము టేబుల్ చేసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఆర్గనైజర్ box అనమాట. మొత్తం ఎన్ని ఉంటాయంటే సిక్స్ కంపార్ట్మెంట్స్ ఉంటాయండి, సిక్స్ ఉంటాయన్నమాట బాక్సెస్. ప్రతి సెక్షన్కి ఒక్కో box అనమాట. అందులో ఒక దాంట్లో బిల్స్ ఉంటాయి, ఒక దాంట్లోనేమో సుశాంత్కి సంబంధించిన స్టేషనరీ ఉంటుంది, ఒక దాంట్లోనేమో ఆయన మెడికల్కి సంబంధించిన టాబ్లెట్స్ గట్రా ఉంటాయి, ఇంకా అందులో దాంట్లోనేమో ఫ్యాన్సీ సామాన్ నా షాప్ ఉంటుంది, ఇంకా అన్నీ ఉంటాయి అనమాట అందులో. ఇంకా అందులో పెద్ద భాండాగారం అనమాట. అందులో ఏం వెళ్తాయో తెలియదు కానీ ఇంకా మొత్తం చాలా బరువు ఉంటుందండి అది. ఇంకా వేసే కొద్దీ వెళ్తానే ఉంటాయి వెళ్తానే ఉంటాయి వెళ్తానే ఉంటాయి అనమాట. టాబ్లెట్ ఇంక అన్నీ నాకు ఇంకా ఆల్రెడీ దసరా టైంలో మొత్తం అన్నీ తీసి అన్నీ శుభ్రం చేసి పేపర్లు గట్రా మార్చాను. ఇంకా మళ్ళీ ఎలా వచ్చాయో తెలియదు. ఇంక మా సుశాంత్ తీసి అవి శుభ్రం చేస్తూనే ఉంటాడు. అంటే శుభ్రం అంటే అందులో తీసి ఇందులో, ఇందులో తీసి అందులో వేస్తూనే ఉంటారు. ఆఖరి నా సామానం కూడా మొత్తం అన్నీ వాడుతూ ఉంటాడు వాడు. ఇంకా తర్వాత వచ్చి పెన్సిల్స్ అనమాట. రోజుకో పెన్సిల్ పోగొట్టుకుని వస్తాడు, అన్నీ కనపడితే మొత్తం అన్నీ నాశనం చేస్తాడని చెప్పేసి అందులో నేను ఒక పక్కన దాడుగుని దాస్తానమాట.
అవసరమైనప్పుడు ఇస్తాను. స్కూల్లో అయితే వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, వాళ్ళే ఇస్తారనమాట. పంపించిన పంపినవారు. ఇంకా అలా వచ్చేసి మొత్తం అన్నీ చేస్తున్నాను అనమాట. ప్రూఫ్లు ఇవన్నీ కూడా అన్నీ జాగ్రత్త పెట్టుకోకపోతే కుదరదు కదా. మళ్ళీ అన్నీ నేను తడుముకోవడమేనండి. ఏంటో ఎంత కరెక్ట్గా పెట్టినా ఆ టైంకి టెన్షన్ వచ్చిందంటే మొత్తం అంత పైకి కిందకి కదుపుతూనే ఉంటాను. టక్మని తీసేంత ఎందుకు టెన్షన్ వచ్చేస్తుంది ఏదన్నా అనుభూతికి. ఇంకా అలా ఈరోజు ఏమన్నా పగలగొడతానేమో అని భయంతో చాలా జాగ్రత్తగా ప్రీ ప్లాన్డ్గా మేము చేశాను అనమాట. ఈరోజు వచ్చేసి ఆ box సంగతి చూడాలి అని చెప్పేసి మొత్తం ట్యాబ్లెట్లు అన్నీ పాత పాత అన్నీ ఉంటాయి కదా, మొత్తం తీసి పాడేశాను. ఏంటంటే ఎప్పుడైనా తీసి పాడేశాను అనుకోండి, ఇది అవసరం లేదు అన్ని ఇన్ని రోజుల నుంచి దాస్తున్నాం అవసరం లేదని చెప్పేసి తీసి పాడేశాను అనుకో, అదే అవసరం వస్తుందండి. అది కూడా ఎప్పుడో కాదు, వెంటనే ఈవినింగ్కో మార్నింగ్ తీసాను అనుకో ఈవినింగ్కి రా అవసరం రావడము, అది ఏమైంది అది పాడేసావా అని చెప్పేసి అని అంటాడు. అది నేను కక్కలేక మింగలేక లేదని చెప్పేసి <laughs> మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ తీసి మళ్ళీ వెతికిస్తానమాట. ఏమన్నా పేపర్స్ అని ఇంపార్టెంట్ పేపర్స్ ఉంటాయి, అన్నీ చదివే చూసుకుంటాను అది ఇంపార్టెంటో కాదని చెప్పి. ఇంకా అది కూడా ఒక్కోసారిగా ఆ పేపర్ కావాలి ఉన్నదా అని అడుగుతారు. ఇంకా చచ్చినట్టు మళ్ళీ అవి వెతికి మళ్ళీ తీసి ఇవ్వాలన్నమాట. ఒకటి వచ్చేసి పైన బుక్ షాప్ అండి, తర్వాత వచ్చేసి నా ఫ్యాన్సీ షాపు, తర్వాత వచ్చేసి ఆయన ట్యాబ్లెట్ షాపు, తర్వాత వచ్చేసి సుశాంత్ స్టేషనరీ షాపు, తర్వాత వచ్చేసి స్టోర్ రూమ్ అనమాట. అలాగా ఒక్కొక్క కంపార్ట్మెంట్ ఒక్కొక్కటి విడదీసేసాం అనమాట అండి. అలా మా పెద్ద షాప్ అనమాట. ఈ box కడుగుదామని అనుకున్నాను, కానీ డస్ట్ పట్టేసి తుడిచేసాను. అని ఎలాగో అన్నీ చేయాలి కదా, ఇంకా తర్వాత పండగ వెళ్ళిన తర్వాత అన్నీ అనుకుంటున్నాం కదండి, అన్నీ ఇంకా అప్పుడే కడుగుతానమాట. ఇంకా ఒకటి ఒకటి మళ్ళీ అందులో ఏదైతే తీసేసానో మళ్ళీ కొన్ని కొన్ని మళ్ళీ అందులో అవసరమైనవి ఉంటాయి కదా అని చెప్పేసి మళ్ళీ తీసి పెట్టానండి. ఇంకా అలాగా పెద్ద పని అనమాట. ఇంకా డస్ట్ అయితే నాకు పడదు అసలు, చాలా తుమ్ములు కింద వచ్చేస్తుంది. వన్ టెన్ డేస్ పడుతుంది అనమాట నాకు తగ్గడానికి. అలాగే ఒక్కోసారి ముక్కు కట్టుకుంటాను, ఇంకొకసారి అశ్రద్ధ చేసేస్తాను, ఇంకేదో పని అవడమే కావాలని చెప్పేసి ఇంక అన్నీ చేసేస్తాను అనమాట. ఇంకా మొత్తం అంతా టేబుల్, ఏది ఫోల్డింగ్ టేబుల్ అని అన్నాను కదండి, అదేంటి ఫోల్డింగ్ టేబుల్ అనమాట. మా ప్లేస్ చిన్నది కదా, సో చిన్నదన్నా క్యూట్గా ఉంటుంది, సో నాకు ఇష్టం. అలాగే ఇంకా దానికి తగ్గట్టుగానే ప్లేస్ అన్నీ చూసుకోవాలి కదా అని చెప్పేసి నేను చేశాను అనమాట. ఆల్రెడీ ఆ షోకేస్ ఉంది కదా, షోకేస్ ఆల్రెడీ నేను తుడిసేసి పెట్టేశాను అనమాట. ఇంకా అన్నీ తీయడం నాకు ఇది అవ్వలేదు, ఎందుకంటే డస్ట్ అలర్జీ నాకు ఎంత డస్ట్ తుడిచానంటే వెంటనే ఇప్పుడు వంద రూపాయలకి ఏదో చేస్తే ఐదు వందలు ఊడినట్టు అలా అవుతుంది అనమాట. నేను దీనికోసం నేను శుభ్రం చేశాను అనుకోండి, తర్వాత సాయంత్రానికి హాస్పిటల్కి పరిగెట్టాలన్నమాట. డస్ట్ అలర్జీ, తుమ్ములు, దగ్గు, ఫీవర్ కూడా వచ్చేస్తుందండి, అలా అవుతుంది అనమాట. నాకు తెలిసి ఇలా చాలామందికి ఎందుకు బాడీ వీక్, ఇమ్యూనిటీ వీక్ అయిపోయి ఈ రోజులో అందరికీ చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళకి అందరికీ ఇలా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి బోర్డు అనమాట. నా కోసం మా బావ, నేను చాలా తెలివి అంటే అన్నీ ఈ ఇంటి పనిలోని అన్నీ చేయాలంటే కుదరదు కదండి. ఏదైనా ఒక పని మీద అయితే కాన్సన్ట్రేషన్ పెట్టగలను, ఇంట్లో పని చూసుకుని లంచ్ ప్రిపేర్ చేసి ఇవన్నీ చేయాలంటే కుదరదు కదా. అందుకని చెప్పేసి ఆ బోర్డు ఏం చేశారంటే షెడ్ కోసం అని చెప్పేసి ఏదైనా బీరువాలు చెప్తే ఇంకా ఫోన్ చేసి చెప్పినప్పుడు అందులో రాసుకుంటానని చెప్పేసి అన్నారు. నేనైతే అన్నీ రాసుకుంటాను అనమాట, ఏదైనా తేవాలన్నా ఏదైనా మర్చిపోయినా అన్నీ రాస్తాను. ఇది వచ్చి అందులోంచి వచ్చిన పెద్ద కుప్ప అనమాట అండి. అందులో సుశాంత్కి ట్యాబ్లెట్స్, టానిక్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ దాస్తాను. ఏదంటే నైట్ టైం ఎమర్జెన్సీ వస్తుందేమో అని చెప్పేసి భయం వేసి దాస్తాను అనమాట. ఇంక చిరాకు వచ్చేసి అన్నీ తీసి పాడేసానండి. ఇంక కొత్తవి కొందాంలే టానిక్స్ అని చెప్పేసి, ఏంటంటే పారాసెటమాల్ ఇవన్నీ ఉంటాయి కదా. ఇంకా తర్వాత వచ్చేసి ఈవినింగ్ సార్ నాకు పెద్ద నాకు బ్రెడ్ బజ్జీ వేయమని చెప్పేసి అని అన్నాడు అనమాట. ఇంక అన్నీ వేసాను. వాటితో పాటు ఇంత పెద్ద పెంట వచ్చిందనమాట. తప్పదు కదండి, పిల్లల కోసం అప్పుడప్పుడు చేయాలి కదా. ఇంకేం చేస్తాం, కడుక్కుంటామండి. ఇంక ఈ ప్రాసెస్ ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. ఇంకే ఇలాంటి ఇంకన్నీ పట్టించుకుంటే కుదరదు కదా, తప్పదు కదా, తప్పదు కదండి. కొన్ని కష్టమైన ఇష్టంగా చేస్తాం. Bye bye.